Hi friends, welcome back to our channel All in one Vibes. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో అయితే మీకు మూడు బ్లౌజులు చూపిస్తానండి. రెండు Meesho నుంచి తీసుకున్నాను, ఒకటి ఇన్స్టా నుంచి తీసుకున్నాను. సో ఇప్పుడు చూపిస్తున్న బ్లౌజ్ అయితే ఇన్స్టాగ్రామ్ నుంచే తీసుకున్నాను. Computer work blouse four fifty rupees అయితే పడింది దీనికి. సో దీని డిజైన్ చూడండి, రౌండ్ నెక్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్ క్వాలిటీ కానివ్వండి, క్లాత్ క్వాలిటీ మెయిన్గా అదైతే సూపర్ ఉంది. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదైతే Meesho నుంచి తీసుకున్నానండి. నియర్లీ ఒక టూ త్రీ రూపీస్, ఒక ఫైవ్ రూపీస్ దాకా అటు ఇటుగా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. దీని రేట్ ఎంత, రేటింగ్ కూడా ఎంత ఉందనేది నేను పైన ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. గ్రీన్ ప్లస్ గోల్డ్ కాంబినేషన్లో అయితే డిజైన్ వచ్చింది, వర్క్ బ్లౌజే. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అయితే Meesho నుంచే తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ముందు మీకు చూపించాను కదా, red colour red colour blouse. So ఇది కూడా సేమ్ కలర్ అనమాట. ఇదైతే ముందు తీసుకున్నాను, కానీ క్వాలిటీ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. టూ ఫార్టీ సెవెన్ రూపీస్ పడింది నాకు ఇది Meeshoలో. క్వాలిటీ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. డిజైన్ బాగుందని చెప్పేసి తీసుకున్నాను. మరి తక్కువ కాస్ట్లో వస్తుంది కదా, బాగుంటుందేమో అన్న ఒపీనియన్తో తీసుకున్నా, కానీ అయితే అసలు బాగాలేదు. ఏంటి అంటే Meeshoలో కానీ ఏ ప్లాట్ఫామ్ దగ్గర అయినా కూడా మనకు రేటు తక్కువ ఉంది కదా అని చెప్పేసి అస్సలు తీసుకోవద్దని అయితే నాకు అర్థమైంది. సో మీరు కూడా చెప్తున్నాను, ఎవరైనా తీసుకోవాలనుకుంటే రేటు పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు, మంచి క్వాలిటీ చూసి చే తీసుకోండి. చూడండి దారాలు ఎట్లా వచ్చేస్తున్నాయో. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించినా కూడా మనకు స్టిచ్చింగ్ కాస్ట్ వేస్ట్ అన్నమాట. సో నేను షార్ట్లో కూడా అదే పెట్టాను, చూసుంటారు కదా. సో చూడండి, నేను అంటే పెట్టలేదండి.
నేను దేన్ని తప్పుబట్ట.
అంటే Meeshoలో బాగోదు, ఇన్స్టాగ్రామ్లో బాగుంటుంది, లేదు ఇన్స్టాగ్రామ్లో బాగోదు, సో Meeshoలో ఫ్లిప్కార్ట్లో బాగుంటుంది అనేది స్పెషల్గా దేన్ని మెన్షన్ చేసి అయితే చెప్పట్లేదు. ఒక్కటే అండి, మనమే మనం ఏదైనా ఏ ప్రోడక్ట్ బ్లౌజ్ కానీ శారీ కానీ ఇంకా ఇంట్లో వస్తువులు కానీ ఏదైనా ఏ ప్రోడక్ట్ అయినా ఎక్కడి నుంచి తీసుకున్నా సరే మనం కాస్ట్ తక్కువనా ఎక్కువనా అనేది ఆలోచించకుండా క్వాలిటీ ఎలా ఉందని ఆలోచించి తీసుకోమని చెప్తున్నాను. అంతే అండి ఒపీనియన్.